నేను బ్రతుకుతాను అన్న మనిషి యొక్క ధీమా, మనిషి యొక్క ఆ యొక్క అహంకారం వల్ల దేవుని యొక్క ఉగ్రత పాత్ర, మూడో పాత్ర నదుల్లో కూడా కుమ్మరించబడింది. కాబట్టి నదుల మీద ఎప్పుడైతే ఈ పాత్ర కుమ్మరించబడిందో ఆ నదులన్నీ కూడా, జలపాతములన్నీ కూడా, జల వనరులు అన్నీ కూడా రక్తపాతమాయినాయి. అప్పుడు ఇక వారికి తాగుటకు మంచినీళ్ళు లేవు, సముద్ర జలచరాల్లో ఉన్న వాటికి మంచినీళ్ళు లేవు, నదుల్లో ఉన్న జలచరాలకు ఏమాత్రము కూడా తాగునీరు లేదు. కాబట్టి రక్తమే తాగాలి తప్ప దాహానికి ఇంకేమీ లేదు. ఇక వారి బ్రతుకు ఎంత కూడా దుర్భరమైపోయింది. అందువలన అప్పుడు వర్తమాన భూత కాలములలో ఉండు పవిత్రుడా అని దేవుని యొక్క సన్నిధిలో విలపించుచు పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును వారు కార్చినందుకు తీర్పు తీర్చి వారి రక్తము త్రాగనిచ్చితివి. దీనికి వారే పాత్రులు, వారు పాత్రులు. వారు ఈ లోకంలో ఉన్న సర్వ గర్వాంధులు, ప్రభుని విసర్జించిన వారు, దేవుని యొక్క భక్తులను, విశ్వాసులను, దీనులను హింసించిన వారికి రక్తము త్రాగనిచ్చితివి. ఎందుకనగా వారు ప్రవక్తల రక్తమును పరిశుద్ధుల రక్తమును వారు కార్చి ఉన్నారు, హింసించి ఉన్నారు, నరమేధం చేసి ఉన్నారు. వారిని బ్రూటల్ హింసలతో భయంకరంగా వారు నష్టపరిచి ఉన్నారు, ప్రాణములు తీసి ఉన్నారు. కాబట్టి పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును పదహారు అధ్యాయం నాలుగో వచనంలో చూస్తున్నాము. వారు ఆ పరిశుద్ధుల రక్తమును భూమి మీద ఒలకబోసి ఉన్నారు, రక్తమును కార్చి ఉన్నారు. కాబట్టి వారికి రక్తము త్రాగనిచ్చితివి. సముద్రాల్లో రక్తమే కనబడుతుంది, నదుల్లో, జలవనరుల్లో, జల పాతములలో అన్నిట్లో కూడా ఈ యొక్క రక్తమే కనబడుతూ ఉంది. కాబట్టి నీ నీవు న్యాయవంతుడు, నీవు జరిపించుచున్న కార్యములు న్యాయమైనవి దేవా అని ప్రభు యొక్క కార్యములను గూర్చి వివరించుచు, అందుకు అవును ప్రభువా, దేవా సర్వాధికారి, నీ తీర్పులు సత్యములను న్యాయములను అయి ఉన్నవి అని బలిపీఠము కింద చెప్పుట వింటిని. బలిపీఠము కింద ఎవరున్నారు? దేవుని యొక్క పరిశుద్ధుల ఆత్మలు నాథా అని గోల పెడుతూ ప్రభువును ప్రార్థన చేస్తూ ఉన్నవారున్నారు.